నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్. మైదుకూరు సంత రావడం జరిగింది. ఈ సంత ప్రతి శనివారం కూడా జరుగుతుంది. అడ్రస్ వచ్చి కడప జిల్లా మైదుకూరు మండలం మైదుకూరు టౌన్ లో జరుగుతుంది, మెయిన్ రోడ్ లో. ఇది వచ్చేసి Mydukur Nandyal highway bus stand నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో జరుగుతుంది సంత. మా ఫ్రెండ్ భాష వచ్చాడు. లోపల వేరే చూద్దాం సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో. మేకపోతులు కావాలంట, షెడ్ కొత్తగా పెట్టినాడు. పొట్టేలు ఉన్నాయి, అమ్మినట్టున్నారు. ఎంతనో ఎంత అమ్మినారో చూద్దాం. ఒక్కొక్కటి పదివేలతో పోయినాయి, జత ఇరవై వేలు అంట. ఈ పక్క ఒక కట్ట ఉన్నాయి. ఎంత అయిపోయినా మేకలు? ఎంత అయిపోయినా మేకలు?
పన్నెండు వేలు చెప్తాను, పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల ఒకటి. ఒక మేక పద్నాలుగు వేలు చెప్తున్నాడు. అది ఫిక్స్ రేట్ ఏం లేదు, తగ్గించుకుంటారు. మైదుకూరు సంత ఇది ప్రతి శనివారం కూడా జరుగుతుంది. ఎంత అయిపోయాయా పొటేలు? ఇంకా బేరం చెప్పలేదంట వీళ్ళు. ఇక్కడ నాలుగు పోతులు ఉన్నాయి. ఎంత అయిపోయావునా? కొన్నావా? ఎంత? పన్నెండు వేలు కొన్నాయా? జత వచ్చేసి పన్నెండు వేలు కొన్నాయండి. ఈయన కొన్నాడు. చూద్దాం, ఈ పక్క ఉన్నాయి తెల్ల పొట్టేళ్ళు. ఎంత అయిపోయావునా? ఎంత అయిపోయినావు?
ఇరవై మూడు చెప్తున్నా.
ఇరవై మూడు వేల జత ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ అనేది ఏంలే. ఇది మైదుకూరు సంత, ప్రతి శనివారం కూడా జరుగుతుంది. ఇంకా ఫీడర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఎంత రేట్ చెప్తున్నారు. ఇవి చిన్న సైజులు. ఈ పక్క ఉన్నాయి జుడిపీలు. ఎంత అయిపోయానా అనా? పంతొమ్మిదిన్నర. పంతొమ్మిదిన్నర చెప్తున్నాడు జత వచ్చేసి. ఫిక్స్ రేట్ ఏంలే, బాగున్నాయి అయితే జుడిపి పొట్టేళ్ళు. పోతులు ఉన్నాయి, చూద్దాం. ఎంత పని అయినా రెండు ఎనిమిది ఎనిమిది పదహారు వేలు పని అంట. ఒక్కొక్కటి ఎనిమిది వేలు. ఈ పెద్ద పోతులు చూద్దాం. ఎంత అయిపోయావునా? ఒక్కొక్కటి ఇరవై ఒక వెయ్యి. ఒక్కొక్కటి ఇరవై ఒక్క వెయ్యి చెప్పినాడు. ముప్పై కిలోల పైన వస్తుంది మాంసము. అది ఆయనదే. రెండు పోతులు. ఈ పక్క ఉన్నాయి చూద్దాం. ఎంత చెప్పావయ్యా? ఎంత చెప్పినావు?
ఏం అవి చెప్పను.
చెప్పాల రేటు. ఒక్కొక్కరు చెప్తారు, ఒక్కొక్కరు చెప్పరు.
ఈ పక్క చూద్దాం, చూద్దాం బేరం అడుగుతున్నారు వీళ్ళు. ఎంత అయిపోయావునా?
ముప్పై ఒకటి.
ముప్పై ఎక్కువయా? ఓ అబ్బా, దండి రేటు అసలు అయ్యి కొనేదానికి కూడా లేక. ఈ పక్క జుడిపీలు ఉన్నాయి. నీటేనా?
సంటికాయలు అయిందిలే.
అవునా?
ఎంత తీసుకున్నానా?
చూద్దాం ఎంత చెప్తున్నారు వీళ్ళు, బేరం అడుగుతున్నారు. ఎంత అయిపోయావునా గొర్రెలు? రేటు చెప్పలే, రేటు చెప్పలే. ఇరవై నాలుగున్నర చెప్తున్నాడు ఈ పోతులు.
నేను చెప్పుకున్నాడు పదహారు వేలు చెప్పేసుకున్నా.
జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. ఉన్నాయి చూద్దాం ఎంతకు బేరం అవుతున్నాయి జీవాలు ఇవి. చూద్దాం ఎంతకో. ఎంత చెప్పినారయ్యా? ఎంత చెప్పినారు రేట్? రేట్ ఎంత చెప్పినారు?
ఇరవై మూడు చెప్పినాము, ఇరవై వేలు అడుగుతున్నారు.
ఇరవై మూడు చెప్పినా ఇరవై వేలకు అడుగుతారట వాళ్ళు వచ్చేసి. ఇది బేరం అయితే ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఒక ఫస్ట్ తగ్గించుకుంటా పోతుంటారు అనుకోలే. అంటే పద్దెనిమిది కిలోలు అటు వస్తుంది ఒకటి మాంసం ఇది. వాళ్ళు ఇరవై నాలుగు వేలు చెప్పినారంట, వీళ్ళు ఇరవై వేలకు అడుగుతున్నారు. ఇంకా ఒక వెయ్యి పదిహేను వేలు అటు ఇటు జరుగుతుంది. ఇంకా తెగలే ఇది. చూద్దాం ఇంకా మనం వేరే రేటు ఉన్నాయి ఈ పక్క. ఇది జుడిపి పోటెన్లే అటు సైడ్ జుడి జుడిపీలు కూడా పర్లే, మనం ఐదుగురు సంతకు బాగానే వస్తాయి. ఒక పెద్ద సైజు పోతుంది, అడుగుదాం. ఎంత అయిపోయాయా? ఎంత అయిపోయా రేటు? రెండు అరవై ఒకటి చెప్పినాడంట. బాగున్నాయి రెండు పోతులు. హైటు వెయిటు జాడు జంపు వీళ్ళయ్యా. ఫిక్స్డ్ టైంలో తగ్గించుకుంటాడు. ఎంత ఒక్కొక్కటి నలభై కిలోలు సార్?
అది నలభై దాటుతుంది.
అది నలభై కిలోలు మాంసం వస్తుంటే అది ముప్పై ఐదు వస్తాయంట.
పెద్ద పొటేన్లు ఎంత అయిపోయానా? ఎంత అయిపోయా పొటేన్లు? పదహైదు వేలు చెప్పినా. ఒక్కోటి పదహైదు వేల? ఒక్కోటి పదహైదు వేలు చెప్తున్నాడు. పర్వాలేదు, రీజనబుల్ రేటే. ఎంత? ముప్పై కిలోలు వస్తుందా? ముప్పై కిలోలు, ముప్పై కిలోలు పదహైదు వేలు చెప్తున్నాడు. పర్వాలేదు, రీజనబుల్ రేటే. ఇంకా తగ్గించుకుంటాడు పోయి అటు ఇటు. పెద్ద పోతులు ఉన్నాయి, ఈ పక్క పెద్ద పొట్టేలు ఉన్నాయి. ఎంత అయిపోయా ఉన్నాయి రెండు?
నలభై ఐదు వేలు చెప్తా.
నలభై ఐదా?
నలభై ఐదు.
నలభై ఐదు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇలా తగ్గించుకుంటాడు. ఎంత వస్తాయన్నా మాంసం?
యాభై ఐదు కిలో. యాభై ఐదు.
యాభై ఐదు కిలోలు, రెండు కలిసి యాభై ఐదు కిలోలు వస్తాయంట. ఈ పొట్టేళ్ళు ఈ ఏంటి అయిపోయినా పొట్టేళ్ళు?
జత నలభై వేలు చెప్తా.
జత ఎనభై వేల?
నలభై వేలు.
నలభై వేలు జత నలభై వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం ఉండదు. కడప అన్నది వచ్చేసి ఎవరైనా కడప దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. నెంబర్ చెప్పనా? నెంబర్ చెప్పు ఒకసారి.
Nine three nine eight three
Nine three nine eight three six two one two seven.
one two seven.
ఈ నెంబర్కు ఫోన్ చేయొచ్చు. అన్న పేరు ఓబుల్ రెడ్డి. ఓబుల్ రెడ్డి కదా?
ఓవలే.
ఓబుల్ రెడ్డి. కడప దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక కాల్ చేసి మాట్లాడండి మీరు. ఈ పక్క పోతులు ఉన్నాయి. ఎంత అయిపోయా పెద్ద పోతు?
ఏది?
పెద్దదా?
నలభై నలభై మూడు చెప్పిన రెండు.
రెండు కలిసి నలభై మూడు వేల? రెండు కలిసి నలభై మూడు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏమన్నా తగ్గించుకుంటాడు, అదే రేటు ఉండదు. ముప్పై కిలోల పైనే వస్తుంది మాంసం అది. ఈ పక్క ఉండే ఎర్ర పొటేన్లు, ఎన్ని ఎర్ర పొటేన్లు ఇటు సైడు చూద్దాం ఎంత చెప్తున్నారో ధర. బేరం జరుగుతుంది ఆడ. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇవి ఫిక్స్ రేట్ ఏమైనా తగ్గించుకుంటారు. వాళ్ళకి ఎంత కడుగుతారో చూడాలంగా. డిస్కషన్ జరుగుతుంది వాళ్ళకు. పెద్ద పొటేన్లు ఉన్నాయి, అన్ని భారీ సైజుటే, హెవీ సైజు, బాగా కొమ్ములు అందుకు. ఇదైతే హెవీ ఉంది, మామూలుగా లేదు. బేరం అడుగుతున్నాడు.
మనం అనుకున్నాము వాడు ఇచ్చే కదనే. మనం అడిగితే ఈడు బాయ్ వాడు ఇచ్చిండు.
బాగుంది ఇది, సింహం ఉన్నట్టుంది బాగా పొట్లి. నా ఇది ఎంత అయిపోయావునా? అవునా, ఇది ఎంత అయిపోయినా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. అది బాగుంది. ముప్పై ఐదు కిలోల దగ్గర దగ్గర వస్తుంది మాంసం అది.